నమో వెంకటేశాయ. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న tirumala vaikunta dwara darshanam update అయితే వచ్చేసింది. తిరుమల వైకుంఠ ద్వార దర్శనాలు డిసెంబర్ 30వ తేదీ నుండి 10 రోజుల పాటు, అంటే డిసెంబర్ 30వ తేదీ నుండి జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం జరగనున్నాయి. అయితే ఈసారి వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్న 10 రోజులకు గాను 182 గంటల సమయంలో దాదాపు 164 గంటల దర్శనం సామాన్య భక్తులకు దర్శనం కల్పించే ఏర్పాట్లు చేసింది టీటీడీ. పోయినసారిలా కాకుండా మొదటి 3 రోజులు శ్రీవాణి దర్శనాలు మరియు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనాలను రద్దు చేయబడ్డాయి. జనవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా రోజువారీ 15,300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, అలాగే 1000 శ్రీవాణి టికెట్లను రెగ్యులర్ పద్ధతిలో కేటాయించబడతాయి. మొదటి 3 రోజులకు గాను ఆన్లైన్ లో ఎలక్ట్రానిక్ ద్వారా దర్శనాలు కేటాయించబడతాయి. ఇందుకోసం నవంబర్ 27వ తేదీ నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు దర్శనం టికెట్ల రిజిస్ట్రేషన్ కు అవకాశం ఉంటుంది. డిసెంబర్ 2వ తేదీన ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా సెలెక్ట్ అయిన భక్తులకు టోకెన్లు కేటాయించబడతాయి. అలాగే టీటీడీ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా ఈ డిప్ కోసం పారదర్శకంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. జనవరి 6, 7, 8వ తేదీల్లో తిరుమల మరియు తిరుపతి స్థానికులకు రోజుకు 5,000 టోకెన్లు కేటాయించబడతాయి. ఈ 10 రోజుల పాటు స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులు మినహా మిగిలిన అన్ని ప్రివిలేజ్ దర్శనాలు, ఆర్జిత సేవలు రద్దు చేయబడ్డాయి. ఈ 10 రోజుల్లో సుమారు 8 లక్షల మందికి దర్శనం కల్పించడం జరుగుతుంది. ఆఫ్లైన్ లో ఎటువంటి టోకెన్లు జారీ చేయబడవు. ఈ 3 రోజులు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1వ తేదీలలో ఎటువంటి టోకెన్లు ఇవ్వరు. ఓన్లీ ఈడిప్ ఆన్లైన్ ద్వారా పొందిన సర్వదర్శనం టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. జనవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు సర్వదర్శనం ద్వారా దర్శనం కల్పించడం జరుగుతుంది. కావున శ్రీవారి భక్తులు ఈ విషయాలన్నీ గమనించి శ్రీవారిని దర్శించుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. మరిన్ని తిరుమల అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.